పెద్దలకు, నాతోటి వచ్చిన వార్డు నాయకులకు, గ్రామ ప్రజలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు, హెడ్ మాస్టర్ నారాయణ రెడ్డి సార్కు, పీరా సాహెబ్ సార్ గారికి, మిగతా సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందు పిల్లలకు గట్టిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు, వెరీ వెరీ thanks. ఎందుకంటే స్కూలు పన్నెండో తారీఖున తెరిస్తేనే పదమూడో తారీఖున మీరు ఇంతమంది హాజరైనారంటే నిజంగా ఎంతో గొప్ప. మేము చదివేటప్పుడు నిజంగా పన్నెండో తారీఖు అంటే మాకు ఒక పదహైదో తారీఖు పదహారో తారీఖు హాజరవుతుంటే, ఎందుకంటే బుక్స్ మేమే తెచ్చుకోవాలి, అప్పుడు గవర్నమెంట్ డిస్ట్రిబ్యూట్ చేసేది కాదు. బుక్స్ బట్టలు మేమే కుట్టించుకోవాలా, ఇవన్నీ కొంచెం లేట్ అయ్యేది అప్పుడు ప్రాసెస్. కానీ ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మీకు బట్టలు, బుక్స్ వగైరా వగైరా మొత్తం ఫ్రీగానే ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఇప్పుడే సమాచారం మీకు తెలుసు, తల్లికి వందనం పేరు మీదుగా చదువుకున్న ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల ఖాతాలలో పదహైదు వేలు నిన్న లాంచ్ చేశారు. నిన్నటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి స్టెప్ బై స్టెప్. నెలాఖరు లోపల మీకు అందరికీ పడతాయి. అదొక ముఖ్య సమాచారం. ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చినారు మాకు సారోళ్ళు, ఎందుకంటే మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇన్వైట్ చేసిన పీరా సాహెబ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కొత్త వచ్చిన నారాయణ రెడ్డి సార్ గారికి కూడా ఇంకా మా యొక్క ధన్యవాదాలు సార్. ముఖ్యంగా మేము కూడా మా పెద్దలు మమ్మల్ని పెద్ద స్థాయికి చదివించలేకపోయినా ఏదో ఒక చిన్న స్థాయి చదివి కూడా స్కూళ్ళని కానీ, స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్లను కానీ, టీచర్స్ని కానీ మేము అభిమానిస్తాం.